ఉమ్మడి prakasam జిల్లాలోని అధికార పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేలలో టెన్షన్ వాతావరణం నెలకొంది. పార్టీ అధిష్టానం తీసుకుంటున్న నిర్ణయాలతో ఎప్పుడు ఎవరికి సీటుకు ఎసరు వస్తుందో అన్న ఆందోళన నేతల్లో నెలకొంది. ఇప్పటికే 4 నియోజకవర్గాల్లో అభ్యర్థుల పేర్లు మార్చడం జిల్లా అధికార పార్టీ నేతలను ఉలిక్కిపాటుకు గురిచేసింది. మరి కొంతమంది సిట్టింగ్ స్థానాలు వదులుకోక తప్పదని ప్రచారం కూడా జరుగుతుండటంతో నేతల్లో అర్థం కాని అయోమయ స్థితి ఏర్పడింది.
ycp అధిష్టానం విడుదల చేసిన తొలి జాబితాతో ఉమ్మడి prakasam జిల్లాలోని అధికార పార్టీ నాయకుల్లో అలజడి రేపుతోంది. ఈ మార్పులు మొత్తంగా అధికార పార్టీలో భారీ కుదుపునకు కారణమవుతున్నాయి. సంతనూతలపాడు, కొండెపి, అద్దంకి నియోజకవర్గాలకు కొత్త ఇన్ఛార్జీలను ycp అధిష్టానం ప్రకటించింది. ఎస్ఎన్పాడు ఎమ్మెల్యే సుధాకర్ బాబును, అద్దంకి ఇన్ఛార్జి బాచిన కృష్ణ చైతన్యను పక్కన పెట్టింది. కొండెపి ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబుకు బాపట్ల జిల్లా వేమూరు నుంచి పోటీ చేసే అవకాశం ఇచ్చింది. కొండెపి నియోజకవర్గానికి మంత్రి ఆదిమూలపు సురేష్ను, ఎస్ఎన్పాడుకు మరో మంత్రి మేరుగ నాగార్జున్ను ఇన్ఛార్జీలుగా ప్రకటించింది. అధిష్టానం నిర్ణయంతో ఉమ్మడి prakasam జిల్లాలోని అధికార పార్టీలో అనూహ్య మార్పులు చోటు చేసుకున్నాయి. ycp అధిష్టానం ఇద్దరు నేతలను పక్కన పెట్టి కొత్త వారికి ఇన్ఛార్జీలుగా అవకాశం కల్పించారు. Santhanuthalapadu MLA TJR Sudhakar Babu, Addanki incharge Bachina Krishna చైతన్యలకు అధిష్టానం టికెట్ లేనట్లే అని తెలుస్తోంది. అలాగే మరో నలుగురు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు హిట్ లిస్టులో ఉన్నట్లు రాజకీయ చర్చ నడుస్తోంది. అద్దంకి నియోజకవర్గం ప్రస్తుత ఇన్ఛార్జి బాచిన కృష్ణ చైతన్యను మార్చి పల్నాడు జిల్లాకు చెందిన పానెం హనిమిరెడ్డిని ఇన్ఛార్జిగా నియమించారు. హనిమిరెడ్డి వైవి కుటుంబ హైదరాబాద్లో నడుస్తున్న కొత్త వ్యాపారాల్లో భాగస్వాములని ప్రచారంలో ఉంది. దీంతో వైవి సుబ్బారెడ్డి పట్టుబట్టి హనిమిరెడ్డికి టికెట్ ఇప్పించినట్టు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో CM Jagan బాచిన కృష్ణ చైతన్యతో కమ్మయేతర సామాజిక వర్గాల ఓట్లను సమిష్టిగా పొందే ఉద్దేశంతో హనిమిరెడ్డిని తెరపైకి తెచ్చామని చెప్పినట్టు సమాచారం. అంతేగాక తనతో పాటు రాజకీయాల్లో ఉండాలని ఎన్నికల అనంతరం తొలి విడతలోనే ఎమ్మెల్సీ పదవి ఇస్తానని కృష్ణ చైతన్యకు హామీ. అద్దంకి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్ మూడుసార్లు వరుసగా గెలిచాడు. అద్దంకి నియోజకవర్గంలో బలమైన నేతగా ఉన్న రవికుమార్ను ఢీ కొట్టాలంటే బలమైన నేతను దించాలనే ఉద్దేశంతోనే హనిమిరెడ్డిని రంగంలోకి దించినట్లు తెలుస్తోంది. హనిమిరెడ్డికి అద్దంకిలో కృష్ణ చైతన్య వర్గం ఎంతవరకు సహకరిస్తుందనేది వేచి చూడాలి. సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జిగా మంత్రి మేరుగ నాగార్జునను నియమించారు. సిట్టింగ్ ఎమ్మెల్యే సుధాకర్ బాబుకు మిగతా చోట ఎక్కడా ప్లేస్మెంట్ కల్పించలేదు. CM Jagan, సజ్జల, వైవీని ఎమ్మెల్యే సుధాకర్ బాబు కలిశారు. గుంటూరు జిల్లాలో ఏదో ఒక స్థానం ఇస్తారని భావించగా అందుకు అవకాశం లేదనే ప్రచారం జరుగుతోంది. అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ప్రోత్సహిస్తారని CM Jagan చెప్పినట్టు సమాచారం. అయితే సుధాకర్ బాబు గుంటూరు ఏరియాలో అవకాశం వస్తుందని ఆశ పడినప్పటికీ అది నెరవేరకపోవడంతో ప్రస్తుతం సుధాకర్ బాబు డైలమాలో పడ్డారు. సంతనూతలపాడు నియోజకవర్గంలో సుధాకర్ బాబుపై అవినీతి ఆరోపణలు రావడంతో పాటు నియోజకవర్గంలో అన్ని మండలాల్లో గ్రూప్ రాజకీయాలు ఏర్పడడం కారణంతోనే సుధాకర్ బాబు సీటుకి ఎసరు వచ్చినట్లు తెలుస్తోంది.
కొండెపి ఇన్ఛార్జిగా ఉన్న వరికూటి అశోక్ బాబుకు బాపట్ల జిల్లా వేమూరు ఇన్ఛార్జిగా నియమించారు. అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి మేరుగ నాగార్జునను సంతనూతలపాడు నియోజకవర్గానికి మార్చారు. గత ఎన్నికలకు ముందు పార్టీ నుంచి సస్పెండ్ అయిన అశోక్ బాబుకు రెబల్ నాయకుడిగా ఆ పార్టీలో గుర్తింపు ఉంది. బాలినేని సహకారంతోనే తిరిగి కొండెపి ఇన్ఛార్జి కాగలిగారు. తాజాగా బాలినేనితో పాటు కొండెపి నుంచి పోటీ పడుతున్న మంత్రి సురేష్ సూచనలు కూడా పరిగణలోకి తీసుకున్న జగన్ అశోక్ బాబుకు వేమూరు ఇన్ఛార్జిగా అవకాశం ఇచ్చినట్టు తెలుస్తోంది. కొండెపి నియోజకవర్గంలో మాదాసి వెంకయ్య వర్గం, అశోక్ బాబు వర్గం మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా రాజకీయాలు నడుస్తున్నాయి. మరోవైపు ఎర్రగొండపాలెంలో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్న ఆదిమూలపు సురేష్ని కొండెపి ఇన్ఛార్జి ycp అధిష్టానం నియమించింది. వైసీపీకి కంచుకోటగా ఉన్న ఎర్రగొండపాలెంలో ఉన్న మంత్రి సురేష్ను టీడీపీ కంచుకోటైన కొండెపికి పంపారు. ఇప్పటికే రెండుసార్లు గెలిచి హ్యాట్రిక్కు సిద్ధమవుతున్న టీడీపీ ఎమ్మెల్యే బాలవీరాంజనేయ స్వామిని మంత్రి సురేష్ ఎలా ఢీకొడతాడో చూడాలి. మంత్రి సురేష్ను కొండెపి ఇన్ఛార్జిగా ప్రకటించిన తర్వాత ఎర్రగొండపాలెం నియోజకవర్గానికి ఎవరి పేరు ప్రకటించలేదు. గుంటూరు జడ్పీ చైర్పర్సన్ క్రిస్టినా పేరును ప్రకటిస్తారని చర్చ నడుస్తోంది. అయితే విజయసాయిరెడ్డితో బాలినేని తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేయడంతో ఈ జాబితాలో ఎవరి పేరు ప్రకటించకుండా ఆపినట్లు తెలుస్తోంది. మరోవైపు కనిగిరి, గిద్దలూరు, కందుకూరు నియోజకవర్గాల విషయంలో ycp అధిష్టానం తర్జన భర్జన పడుతోంది. నిన్న మొన్నటి వరకు మార్కాపురం నుంచి నాగార్జునరెడ్డికి టికెట్ ఖరారు అనుకున్నప్పటికీ మారుతున్న రాజకీయ సమీకరణాలతో పునరాలోచనలో పడ్డట్టు తెలుస్తోంది. ప్రధానంగా అద్దంకి నుంచి వైవి సూచించిన హనిమిరెడ్డికి అవకాశం ఇచ్చినందున బాలినేని సూచిస్తున్న సిద్ధారాఘవరావు పేరును మార్కాపురం విషయంలో కూడా పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తంగా ఉమ్మడి prakasam జిల్లాలో మరో నలుగురైదుగురు ఎమ్మెల్యేలు ఇన్ఛార్జీలు చేర్పులు మార్పులకు గురికాక తప్పదనే ప్రచారం జరుగుతోంది.